ఎన్టీ రామారావు నటించిన బొబ్బిలిపులి మూవీ సరికొత్త సంచలనం సృష్టించింది. ఈ మూవీకి పోటీగా వచ్చిన చిరంజీవి చిత్రం అడ్రస్ లేకుండా పోయింది. ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1980లో హీరోగా ఎన్టీఆర్ కెరీర్ పీక్లో ఉంది. వరుస విజయాలు పడుతున్నాయి. కమర్షియల్ హిట్స్తో దుమ్ము లేపుతున్నారు. పౌరాణిక చిత్రాలు హవా తగ్గిన తర్వాత ఆయన కమర్షియల్ మూవీస్ వైపు ఫోకస్ పెట్టారు. సాలిడ్ మూవీస్ పడటంతో అవి బాక్సాఫీసు వద్ద రచ్చ చేస్తున్నాయి. ఆ సమయంలో ఎన్టీఆర్ వరుసగా ఇండస్ట్రీ హిట్లని అందుకున్నారు. అలాంటి సమయంలో ఎన్టీఆర్కి పోటీగా వచ్చిన చిరంజీవి మూవీ అడ్రస్ లేకుండా పోయింది. ఎన్టీఆర్ కెరీర్లో ఇండస్ట్రీ హిట్గా నిలిచిన మూవీస్లో బొబ్బిలిపులి ఒకటి. అడవి రాముడు, వేటగాడు చిత్రాలతో దుమ్ము లేపిన ఎన్టీఆర్ అదే జోరులో బొబ్బిలిపులితో వచ్చి సంచలన విజయాన్ని అందుకున్నారు. 1982 జూలై 9న విడుదలైన ఈ చిత్రానికి దాసరి నారాయణరావు దర్శకుడు, వడ్డే రమేష్ నిర్మాత. పొలిటికల్ సెటైర్లతో ఉన్న ఈ మూవీ అనేక రాజకీయ పరమైన అవాంతరాలను ఫేస్ చేసింది. ప్రభుత్వం విడుదలను అడ్డుకుంది. దీనికోసం ఎంతో పోరాడాల్సి వచ్చింది. ఎట్టకేలకు సినిమా విడుదలైంది. కానీ వివాదమే సినిమాకి మంచి ప్రమోషన్ చేసింది. ఇక భారీ అంచనాలతో విడుదలైన ఈ మూవీ అప్పటి వరకు ఉన్న అన్ని పాత రికార్డులను బ్రేక్ చేసింది. తొలి రోజు ఏకంగా 13 లక్షలు వసూలు చేసి సరికొత్త సంచలనంగా నిలిచింది. 50 లక్షలతో నిర్మించిన ఈ చిత్రం లాంగ్ రన్లో 3.5 కోట్లు వసూలు చేసింది. నిర్మాతలకు కాసుల వర్షం కురిపించింది. 39 సెంటర్లలో 100 రోజులు ప్రదర్శించబడింది. 2-3 సెంటర్లలో 175 రోజులు ప్రదర్శించబడింది. అలాగే కొన్ని థియేటర్లలో షిఫ్టులు మారుస్తూ ఏడాది పాటు ప్రదర్శించడం విశేషం. ఈ మూవీ తర్వాత ఎన్టీఆర్ పూర్తిగా రాజకీయాలకు వెళ్ళిపోయారు. అయితే ఆయన రాజకీయాల్లో యాక్టివ్గా మారడానికి, అందరి చూపు ఆయన వైపు తిరగడానికి ఈ మూవీ పాత్ర ఎంతో ఉందని చెబుతుంటారు. ఏదేమైనా బొబ్బిలిపులి సినిమా అప్పట్లో సరికొత్త సంచలనం సృష్టించిందని చెప్పొచ్చు. ఇక బొబ్బిలిపులి వచ్చిన వారం గ్యాప్తోనే చిరంజీవి నటించిన ఇది పెళ్ళంటారా అనే మూవీ విడుదలైంది. విజయ్ భాస్కర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని క్రాంతి కుమార్ నిర్మించారు. చిరంజీవి, రాధిక కలిసి నటించారు. జూలై 16న విడుదలైన ఈ మూవీ ఆడియన్స్ని ఆకట్టుకోవడంలో డీలా పడింది. ఓవైపు ఎన్టీఆర్ బొబ్బిలి పులితో ప్రభంజనం సృష్టించగా, చిరంజీవి ఇది పెళ్ళంటారా మూవీ దాని ముందు ఏ మాత్రం నిలవలేకపోయింది. తక్కువ సమయంలోనే థియేటర్ల నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఈ సినిమా స్థానంలో ఎన్టీఆర్ మూవీనే ప్రదర్శించడం విశేషం. దీంతో చిరంజీవి ఆలోచనలో పడ్డారట. చిరంజీవికి ఖైదీ వరకు స్ట్రగుల్స్ తప్పలేదు. ఆ తర్వాత ఇక తిరుగులేని సూపర్ స్టార్గా రాణించారు చిరు. అదే సమయంలో రామారావు రాజకీయాల్లోకి వెళ్లడంతో ఆ స్థానాన్ని చిరంజీవి భర్తీ చేశారు. వరుసగా కమర్షియల్ హిట్స్ అందుకొని స్టార్గా ఎదిగారు. పాటలు, డ్యాన్సులు, ఫ్లైట్లతో దుమ్ము లేపారు. ఆయన సినిమాల కోసం ఆడియన్స్ క్యూ కట్టేవారు. అలా మెగాస్టార్ ఎదిగారు చిరంజీవి. ఇప్పుడు 70 ఏళ్ల వయసులోనూ యంగ్ హీరోలాగా పోటీ ఇస్తున్నారు. ప్రస్తుతం ఆయన చేతిలో 4 ప్రాజెక్టులు ఉండటం విశేషం.
అందులో విశ్వంభర, మన శంకర్ ప్రసాద్ గారు చిత్రీకరణ దశలో ఉన్నాయి. శ్రీకాంత్ ఓదెల మూవీ, బాబీ మూవీ ప్రారంభం కావాల్సి ఉంది.